హైమవతి, తల్లిదండ్రులు సీతాదేవి మరియు శివరామకృష్ణ గారు. శ్రీ కొత్తపల్లి సుందరరామయ్య గారు పంతొమ్మిది ఇరవై తొమ్మిదిలో రచించిన భుజగ భూపాల శతకం నుంచి ఒక పద్యం చదువుకుందాం. ఇది సీసము గీతములో సాగుతుంది. చేను మే చేను మేసెడి గోవున్ చెచ్చరగొట్టుట పుణ్యమో పాపమో పోల్పవసమే, కోడిన్ బట్టిన కుక్క గుదెగొని మోదుట పుణ్యమో పాపమో పోల్పవసమే, దొంగ కన్నములోన దొరికిన చంపుట పుణ్యమో పాపమో పోల్పవసమే, మత్కు మత్కుణంబులన్ ఎండ మలమల మార్చుట పుణ్యమో పాపమో పోల్పవసమే, పాపపుణ్యముల్ సూక్ష్మ రూపమున దాల్చి కంటికి అగపడకుండా అన్నింట నుండు భోగ దేవేంద్ర నిర్మల బుద్ధి సాంద్ర పండిత కవీంద్ర భుజగ భూపాల చంద్ర. ఆవు చేనులో మేస్తూ కనిపించగానే చెచ్చరగొట్టుట, మనం వెంటనే చెచ్చర అంటే వెంటనే చ అయ్యో తినేస్తాం తినేస్తాం మన చేను పాడు చేస్తుంది అని బాగా కొట్టి పక్కకు పంపించేస్తాం. ఏదైనా కుక్క కోడిని పట్టుకోగానే అయ్యో దీన్ని చంపేస్తుందని చెప్పి దాన్ని కుక్కని బాగా కొట్టి విడిపిస్తాం. దొంగ కన్నంలో దొరికిపోయాడట, లోపలికి వస్తూ ఉండగా దొరికాడట. మనం దొరకనంతసేపు దొరే కదా, అక్కడ కొట్టి చంపడం, కొట్టడం, అతన్ని కొట్టడము. అలాగే మత్కుణంబులు అంటే నల్లులు, బాగా మంచంలో నల్లులు అని చెప్పి ఎండలో మలమల మార్చేస్తే అది చంపేయడము. ఇవన్నీ కూడా మన ఇబ్బంది పెడుతున్నాయని చెప్పి మన వైపు నుంచి ఆలోచించి వాటిని మనం కొడుతూ ఉన్నాము. కానీ వాటి ఆహారాన్ని వాటి సంపాదించుకోవడానికి అవి వాటి తిప్పలు అవి పడుతూ ఉన్నాయి. అట్లాగే మనం ఎవరినైనా ఒకటిని నువ్వు తప్పు చేసావు తప్పు చేసావు అని నింద ఎంతసేపు ఎదుటివాడి మీద వేసేయకుండా ఆ వారి పరిస్థితి నుంచి కూడా మనం ఒక్కసారి విశాలంగా ఆలోచించి ఏదైనా నిర్ణయం తీసుకునేటప్పుడు మధ్య మార్గంగా తీసుకుంటే బాగుంటుంది అని చెప్తున్నా ఈ పద్యము. ఎందుకంటే తప్పు అన్ అందరిలోనూ ఉంటుంది, పాపపుణ్యాలు అంటే తప్పులు మనలో కూడా ఉంటుంది, వారిలో కూడా ఉంటుంది. కాబట్టి మధ్య మార్గంగా ఏదైనా నిర్ణయాలు తీసుకుంటే చాలా బాగుంటుంది అని చెప్తున్న ఈ పద్యం కొత్తపల్లి సుందరరామయ్య గారు రచించిన భుజగ భూపాల శతకం నుంచి చదువుకున్నాం ఈరోజు. నమస్కారం.